హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను aratikaya bajji చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలకు హాలిడే ఇచ్చారు ఉగాది సందర్భంగా. అరటికాయ తొక్క తీస్తున్నాను ఫ్రెండ్స్. అరటికాయ ఆరోగ్యానికి మంచిది, జీర్ణానికి కూడా మంచిది ఫ్రెండ్స్. చాలామంది అరటికాయ తినరు, జిగటగా ఉంటుంది అనేసి, కానీ అరటికాయ చాలా మంచిది ఫ్రెండ్స్. సన్నగా ముక్కలు కోసుకుంటున్నాను. ఇవాళ ఉగాది సందర్భంగా పిల్లలకి హాలిడే ఇచ్చారు ఫ్రెండ్స్. అందుకనేసి పిల్లలు snacks లాగా aratikaya bajji చేస్తున్నాను ఫ్రెండ్స్. 2 కాయలేమో aratikaya bajji, 2 కాయలేమో అరటికాయ వేపుడు చేస్తున్నా ఫ్రెండ్స్. ముక్కలు తరుగుతున్నా ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ముక్కలు తరిగేసి ముక్కలు తరిగాను ఫ్రెండ్స్. కళాయి పెట్టుకుంటున్నాను. బజ్జీకి విడిగా పెట్టాను ఫ్రెండ్స్, సన్నగా తరిగి స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టాను ఫ్రెండ్స్. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోస్తున్నాను ఫ్రెండ్స్. శనగపిండి ఫ్రెండ్స్, పావు కేజీ శనగపిండి, సోడా ఉప్పు, వాము ఫ్రెండ్స్. వాము ఎంత వేసుకుంటే అంత మంచిది ఆరోగ్యానికి. కారం ఫ్రెండ్స్, కారం సరిపడా వేసుకోవాలి. గరం మసాలా ఫ్రెండ్స్ ఒక స్పూన్ వేసాను. సాల్ట్ సరిపడా వేసుకుందాం. మొత్తం కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉండలు లేకుండా కలుపుకొని వాటర్ సరిపడా పోసుకుందాం. కొంచెం కొంచెం పోసుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం ఎక్కువ పోసుకోకుండా మనం కలుపుకునే దాన్ని బట్టి కొంచెం కొంచెం పోసుకోవాలి. బాగా కలదిప్పాలి ఫ్రెండ్స్ చేతితోటి, మెత్తగా ఉండలు లేకుండా ఫ్రెండ్స్. అరటికాయ ముంచి ఆయిల్లో వేసాను ఫ్రెండ్స్ bajji చేయటానికి. కొన్ని తీసుకొని శనగపిండిలో వేస్తున్నాను ఫ్రెండ్స్. శనగపిండిలో వేస్తున్నాను. శనగపిండి ముంచి ఆయిల్లో వేస్తున్నాను.
ఈ ఎండాకాలంలో ఆయిల్ ఫుడ్లు ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఒకసారి అలా చేసుకోవచ్చు పిల్లలకి snacks లాగా. ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిన్నా వామిటింగ్స్ అలాగ అవుతాయి ఫ్రెండ్స్. అందుకోసం ఎప్పుడన్నా సమ్మర్కి హాలిడేస్కి అలాగ చేసుకోవాలి. పిల్లలకు వాళ్ళకి ఇష్టం అయ్యి చేసి పెడతా ఉండాలి. నేనైతే ఈరోజు ఉగాది సందర్భంగా అరటికాయ బజ్జీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, కలదిప్పుకుంటా వేగాయి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేసింది. పేపర్ వేసుకొని ప్లేట్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. పక్కనే మరొక వాయి వేస్తున్నాను. రెండో వాయి కూడా వేసాను. రెండో వాయి వేసాను ఫ్రెండ్స్.
I know I used to think you were
Friends bajji అయిపోయింది,
That makes me grow.
Ready అయిపోయింది ఫ్రెండ్స్ aratikaya bajji.